శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యం చాలా ముఖ్యం. మరి మనసును ఆహ్లాదంగా ఉంచుకోవాలంటే చాలా కష్టం అని భావిస్తుంటారు చాలామంది. కానీ పద్దెనిమిది వేల పైన నిర్వహించిన బిగ్ జాయ్ ప్రాజెక్ట్లో కేవలం ఐదు నుండి పది నిమిషాలు మనకు ఆనందం కలిగించే విషయాల కోసం కేటాయిస్తే సరిపోతుంది అని తేలింది. ఆ విషయాలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఈ వీడియో ఫ్లైకీలో జనరేట్ చేయబడింది. మనసు బాగుండాలంటే పెద్ద మార్పులు అవసరం లేదు. ప్రతిరోజూ కేవలం ఐదు నుండి పది నిమిషాలు మనకు ఆనందం ఇచ్చే చిన్న పనులకు కేటాయిస్తే మన మూడ్, నిద్ర, మనోశాంతి అన్నీ మెరుగుపడతాయి. ఇది కొత్త అంతర్జాతీయ పరిశోధనలో తేలింది. దాదాపు పద్దెనిమిది వేల మందిపై నిర్వహించిన బిగ్ Joy Project అనే అధ్యయనంలో ప్రతిరోజూ చిన్న చిన్న ఆనందకరమైన పనులు చేసినవారు వారంలోనే తేలికగా, ఉత్సాహంగా, ప్రశాంతంగా మారారని తేలింది. అవి ఏమిటంటే, ఎవరికైనా సహాయం చేయడం, తోటివారు చేసిన మంచి పనిని గుర్తించి అభినందించడం, మనకు జరిగిన మూడు మంచి విషయాలు గుర్తించి అవి ఎవరి వలన జరిగాయో వారి పట్ల కృతజ్ఞత కలిగి ఉండటం, ఒక అందమైన ప్రకృతిలో సమయం గడపడం, గతంలో జరిగిన సంతోషకరమైన విషయాలను గుర్తు తెచ్చుకోవడం లేదా ఎవరితోనైనా వాటిని పంచుకోవడం. ఇవి చేయడానికి ఐదు నిమిషాలు మాత్రమే పడతాయి, కానీ మన మెదడుని పాజిటివ్గా రీప్రోగ్రామ్ చేస్తాయి. ప్రతిరోజూ కేవలం ఐదు నిమిషాలు ఒక వారం పాటు ఇలా చేసి చూడండి. మీకు కృతజ్ఞతతో అనిపించే మూడు విషయాలు రాసుకోండి. ఒక స్నేహితుడికి సానుభూతితో కూడిన సందేశం పంపండి. లేకపోతే చుట్టూ ఉన్న అందాన్ని కాసేపు ఆస్వాదించండి. ప్రతిరోజూ ఇది చేయండి. అలా చేస్తే ఇది ఒక అలవాటుగా మారుతుంది. ఇలా చేస్తున్నప్పుడు మీలో వస్తున్న మార్పులను గమనించండి. మీ సహనం పెరిగిందా? మీ నిద్ర మెరుగుపడిందా? మనసు కొంచెం తేలికగా అనిపిస్తుందా? ఇది మనసుకు వ్యాయామం లాంటిది. జీవితాన్ని తేలికగా, ఆనందంగా మార్చేస్తుంది.